స్వామి మాల అసలు ఎందుకు వేయాలి? మాల వేసుకునేవారు నల్లని దుస్తులే ఎందుకు ధరిస్తారు గురువు గారు?
మంచి ప్రశ్న అన్న. మనకి ఒకప్పుడు అయ్యప్ప స్వామి మాల మాత్రమే ఉండేది.
అవును,
నలభై ఐదు రోజులు నలభై ఒక్క రోజులు మండల దీక్ష కదా.
నలభై ఒక్క రోజు.
అసలు దీక్ష ఎందుకు చేయాలి మనిషి? కలియుగంలో ఉండేటువంటి కలి పాపం, కలి అంటే పాపం ఏదైతే ఉందో ఈ పాపాల వల్ల కలిగేటువంటి ఎక్కువగా మనకి కలిగేటువంటి కష్టాలు నష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ఎక్కువ అనుభవిస్తున్నారు.
అవును
అంతేకాకుండా శనీశ్వరుడు పడితే ఎలా ఉంటుంది మనిషికి? శని పడితే వాడికి అన్ని దరిద్రం అనుభవిస్తున్నామనే ఉంటాం, వీడికి శని శని పెట్టాడు రా అంటాం.
అవును గురువు.
అవునా? అంటే శని పడితే అన్నీ పోతాయి అనే ఒక భావనకు వచ్చేసాం.
అవును.
కానీ శని అట్లాంటి వాడు కాదు నాన్న. ఓ మాట చెప్పాలంటే శనీశ్వరుడు చాలా మంచివాడు. గ్రహాలన్నింటిలో కూడా శనీశ్వరుడు చాలా ఉచ్చ స్థాయిలో ఉంటే ఆయన ఇచ్చేంత ఐశ్వర్యం ఏ గ్రహాలు ఇవ్వలేవు.
ఓకే.
ఇప్పుడు ఐరన్ వ్యాపారం చేస్తుంటారు, బిజినెస్ చేస్తుంటారు, ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, ఇనుముతో పనిచేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. మరి వీళ్ళందరూ ఉచ్చ స్థాయిలో ఉన్నారు అంటే టాటా తీసుకున్నాను నాన్న, రతన్ టాటా గారితే తీసుకుందాం. వాళ్ళంతా ఎక్కువగా ఐరనేగా, ట్రాన్స్పోర్ట్ లారీలు ఇవన్నీ తయారు చేయటమేగా, వెహికల్స్ తయారు చేయటమేగా.
అవును గురుగారు.
మరి వాళ్ళందరూ ఇవాళ రోజున అంత ఉన్నత స్థానంలో ఎలా ఉండగలిగారు? శని బాగుంటేనే ఐరన్ బాగుండేది బిజినెస్.
ఓకే.
శనికి అధిప ఐరన్కి అధిపతి ఎవరు? శనే కదా. మరి ఐరన్ బిజినెస్ బాగుండాలంటే శని బాగుండాలి. మరి శని బాగుండబట్టి వాళ్ళందరూ మంచి ఉచ్చ స్థాయిలో ఉన్నారుగా, అవునా? ఇప్పుడు స్టీల్ వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఇల్లు కట్టడానికి కావాల్సిన స్టీల్ రాడ్లు అవి అమ్ముతుంటారు. మరి వాళ్ళు కూడా ఉచ్చ స్థాయిలో ఉంటారు. మరి దానివల్ల ఏంటి? అది శనీశ్వరుడు అనుగ్రహం కాదా? కాబట్టి శనీశ్వరుడు చెడ్డవాడైతే కాదు, అని ఉండవలసినటువంటి స్థానాన్ని బట్టి ఇచ్చేటువంటి లక్షణాలు కొన్ని దుష్ప్ర ప్రభావాలు ఉండొచ్చు, కొన్ని సత్ఫలితాలు ఉండొచ్చు. కానీ ఇక్కడ కలియుగంలో మాలాధారణ ఎందుకు చేయాలనేటువంటి ఒక విషయానికి వస్తే, మన Hindhu Dharma ప్రకారం ఎవరైతే నలభై ఐదు రోజుల పాటు ఒక నియమంగా ఒక పని చేస్తూ ఉంటారో, ఒక నియమానికి అలవాటు పడుతూ ఉంటారో, నలభై ఆరో రోజు నుంచి కూడా వాళ్ళ జీవన విధానం అలాగే ఉంటుంది అని చెప్పి మన Hindhu Dharma.
ఓకే.
కానీ మన వాళ్ళు అలా చేస్తున్నారా? మొదటి రోజు మాలేస్తాడు, వంద మందికి చెప్తాడు, ఏ నేను మాలేసేస్తున్నా, అయిపోస్తున్నా, మాలేసుకుంటున్నా, అది ఇది రంగరంగ వైభవంగా అందరికీ చెప్తాడు. నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడో రోజు నుంచి పిగుతుంటుంది. వాడికి తాగుడు అలవాటు, నాన్ వెజ్ చూస్తే తట్టుకోలేడు, సిగరెట్ చూస్తే తట్టుకోలేడు.
అవును గురు.
వీడికున్న అలవాట్లు, అంతకుముందు అలవాట్లు మానేయడానికి వేసిన మాలని ఈ మాలలో కూడా స్మరించుకుంటూ ఉంటాడు. అయిపోతుంది, ఏ లెక్క కౌంట్ చేస్తుంటాడు. వన్ వీక్ అయింది, ఇంకా మనకి థర్టీ ఎయిట్ డేస్ ఉన్నాయి, థర్టీ ఎయిట్ డేస్ అని ఇంకా వన్ వీక్ ఉంది, బా ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది. ఈ ఎదురు చూపుతూ నువ్వు చేస్తున్న మాలకు అర్థం ఏముంది?
కొంతమంది తాగుడికి దుర్వ్యసనాలకు బానిసలై అయ్యప్ప స్వామి మాల వేసిన తర్వాత ఇంటికి వచ్చి దీక్ష తీ తీసేయాల్సినటువంటి వ్యక్తులు కూడా ఆ పంపా నది దగ్గర పైన దర్శనం కాగానే కిందకు వచ్చేసి మాల తీసేసి అక్కడే తాగేసి వచ్చేవాడు చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నారు. నాన్న నలభై ఐదు రోజులు ఒక మనిషి ఎలా ఉన్నాడో నలభై ఆరు రోజు, ఇప్పుడు నలభై ఐదు రోజులు నువ్వు పొద్దున్న అలారం పెట్టుకొని ఐదింటికి లేవు నాన్న, నలభై ఆరో రోజు నీకు అలారం అక్కర్లా,
అవును, వస్తుంది గురువు.
ఆటోమేటిక్గా మెళుకు వస్తుందా రాదా? మరి మనిషిని కూడా మంచిగా మారమనే కదా దీక్ష తీసుకోమని చెప్తా ఉంది. దీక్షలో కూడా ఇంకా పాత పాపాలని తలుచుకుంటూ కూర్చోమని కాదు కదా. దీక్ష పూర్తయితే తప్పనిసరిగా మంచిగా అదే విధంగా జీవన విధానం గడుస్తూ ఉంటుంది. క్రమశిక్షణ ఏంటి? పొద్దున్న నాలుగింటికి లేస్తావు, మంచిగా స్నానం చేస్తావు, దేవుడికి పూజ చేసుకుంటావు, నీ పని చేసుకుంటావు, ఎదురు వాడితో గొడవ పడవు, ఎదురు వాడిని దూషణలు ఆడవు, నీ పని నువ్వు హాయిగా చేసుకుంటూ సమయానికి తింటావు, రాత్రి సమయానికి చక్కగా పడుకుంటావు. అవునా? ఇది జీవన విధానం కదా.
అవును.
ఈ జీవన విధానాన్ని నేర్పేదే దీక్ష. నలభై ఐదు రోజుల పాటు దీక్షగా కఠినంగా ఉండి నలభై ఆరో రోజు తాగి తందనాలాడతానంటే ఆ దీక్ష వల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం లేదు,
ఓకే.
అనుమానమే లేదు దాని గురించి. దీంట్లో మరి నల్ల వస్త్రాలు ఎందుకు వేసుకోవాలి, గడ్డాలు మీసాలు ఎందుకు తీయకూడదు కదా, ఇవన్నీ దీక్ష నియమాలు ఉంటాయి.
అవును.
భూతల శయనం, భూమి మీదనే పడుకోవాలి, చల్లటి నీళ్ళే స్నానం చేయాలి, ఒక పూటే భోజనం చేయాలి, ఒక పూట టిఫిన్ చేయాలి, అల్పాహార సేవనం చేయాలి, ప్రొద్దున్నే లేవాలి, పూజ చేసుకోవాలి.
అవును.
చన్నీళ్ళ స్నానం శరీరానికి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కామపూరితమైనటువంటి కోరికల్ని ప్రేరేపించకుండా ఉంచుతుంది చన్నీళ్ళ స్నానం అనేది.
ఓకే.
ఇప్పుడు ఏదైనా చెడు ఆలోచన వచ్చిందంటే వెంటనే చన్నీళ్ళు పోసేసుకుంటే ఆలోచన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? చలి కదా, నీళ్ళు పోసుకోగానే సరిపడుతుంది. ఏది రెండో దాని మీద ధ్యాస ఎక్కడ పోతుంది, అని అవుతూ లోపలికి వెళ్ళిపోతాం మనం. అవునా?
అవును.
ధ్యాస మారిపోతుంది. దానివల్ల ఏదైతే ఉందో మరలా దేవుడి మీద ధ్యాస మరలించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ ఎందుకు? మితాహారం తింటే ఇంద్రియ నిగ్రహం ఉంటుంది, ఆలోచనలు వేరే రకంగా వెళ్ళవు. పగలు ఎక్కువ భోజనం చేసేసాం, ఎక్కువ తినేసాం, నిద్ర వస్తుంది. నిద్ర వస్తే మన మనసు మన ఆలోచనలో ఉంటుందా, మన కంట్రోల్లో ఉంటుందా? మన ఆలోచన ఉండదు కదా. అది కంట్రోల్ చేయడం కోసం మితాహారం తినమని చెప్తాడు.
ఓకే.
భూతల శయనం. సింపుల్ ఒక మాట చెప్తా, చిరంజీవి గారు చెప్పిన మాట ఇది, నేను చెప్తున్న మాట కూడా కాదు, నాకు బాగా నచ్చిన మాట నన్ను.
ఓకే గురుగారు.
అంటే ఎవరు ఎవరు ఏం చెప్పినా కూడా వాటిలో ఉండేటువంటి మంచి అర్థవంతమైనటువంటి మాటలు మాట్లాడుతుంటారు కొంతమంది. ఈ చిరంజీవి గారు అంటే వాడు పెద్దవాడు మంచి ఒక మాట చెప్పారు ఆయన, నేను ఇప్పటికీ భూమి మీదనే పడుకుంటాను అని చెప్పారు. ఎందుకని ఒక ఆయన అడిగారు. ఇక్కడ కూర్చుంటే కిందకి నెట్టొచ్చు, ఇంకా సైట్లో ఉన్నా కిందకి నెట్టొచ్చు, నేను భూమి మీద ఉంటే నన్ను ఇంకే ఇంకా కిందకి దూపుతారు, కిందకి నెడతారు.
ఓకే, బాగుంది, అర్థమైంది గురువు.
అర్థమైందా? పైకి ఎదిగే కొద్దీ కిందకి తొక్కొచ్చు, ఎంత ఎదిగినా కిందనే ఉంటే నన్ను కింద నుంచి ఇంకెక్కడ నెట్టడానికి అవకాశం లేదు కదా.
అంతేకాకుండా అది కూడా శనీశ్వరుడు పడితే అష్టమ శనో, ఏళ్ళనాటి శనో, జన్మ శనో ఏదన్నా శని పట్టినప్పుడు ఎన్ని రకాలైనటువంటి కష్టాలైతే ఇస్తాడో అలాంటి కష్టకాలాన్ని దీక్షా సమయంలో మనం భరించగలిగితే, గడ్డాలు మీసాలు పిచ్చుకు అంటే ఏమి డబ్బు లేని వాళ్ళు, బీదవాళ్ళు, మరీ ఘోరంగా పిచ్చెక్కిన వాడు గడ్డాలు మీసాలు తీయకుండా తిరుగుతాడు. అవునా?
అవును గురు.
మామూలుగా అయితే మంచిగా షేవ్ చేసుకుని మంచిగా ట్రిమ్గా తిరుగుతారు కదా.
అవును
శని పడితే ఏమవుతుంది? అవి చేసుకోవడానికి కూడా డబ్బులు ఉండవు, లేదంటే పరిస్థితుల అవకాశాలు ఉండవు. సో ఆయనకి ఇష్టమైనది పెంచుతున్నాం. అలాగే భూతల శయనం, భూమి మీద పడుకుంటాం. హంసతూలికా తల్పం ఇంట్లో ఉంటుంది, ఓ ఫోమ్ బెడ్ ఉంటుంది ఇంట్లో. కానీ దీక్ష తీసుకుంటే కింద పడుకుంటున్నామా లేదా?
అవును గురు.
దరిద్రం పడితే కింద పడుకుంటావుగా మరి ఆటోమేటిక్గా, అది కూడా శని పట్టినట్టే కదా. అలాగే శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి రంగు ఏమిటి కదా?
నలుపు రంగు.
ఆయనకి ఇష్టమైన రంగు వస్త్రాలు కట్టుకోవడం ద్వారా ఏదైతే శని పడితే వచ్చేటువంటి కష్టాలు ఉన్నాయో ఈ దీక్షాకాలంలో అన్ని కష్టాలు అనుభవించిన వాడికి శనీశ్వరుడు బాధ ఉండదు కా ఉండదు అని చెప్పి అయ్యప్ప స్వామికి శనీశ్వరుడు వరం ఇచ్చాడు.
ఓకే.
అందుకని చెప్పి నల్లటి వస్త్రాలు ధరిస్తాను
మన డైలీ లైఫ్లో ఎప్పుడైనా నల్లని దుస్తులు ధరిస్తే ఇంట్లో వాళ్ళు వద్దు, ఏదన్నా శుభకార్యానికి వెళ్ళినా కూడా నలుపు బట్టలు వేసుకోవద్దని చెప్తారు, అదెందుకు గురు?
చెప్తానన్న. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే సంపూర్ణమైనటువంటి నలుపు రంగు వస్తువులు ఎవరు వస్త్రాలు ఎవరు వేసుకోకూడదు.
Okay.
Black fan pant, black shirt, మొత్తం బ్లాక్, ఆడవాళ్ళు కూడా బ్లాక్ శారీ. చీకటి అనేటువంటి దాంట్లో దీపం లేకుండా నువ్వు వెళ్ళగలుగుతావా?
వెళ్ళలేము గురు.
అంటే చెడు అనేగా, భయం అనేగా.
అవును.
ఎవరన్నా ఇప్పుడు నుండి లేదు కానీ పూర్వకాలంలో ఎవరింట్లో అన్నా చనిపోతే వాళ్ళు నల్లటి వస్త్రాలు వేసుకొని తిరిగేవాళ్ళు, మొహాన బొట్టు ఉండేది కాదు ఆ ఇంట్లో.
ఓకే.
లేదు బొట్టు పెట్టుకోవాల్సి వస్తే నల్లటి బొట్టు పెట్టుకునేవాళ్ళు. సింబాలిక్గా ఇంట్లో ఎవరో చనిపోయారని క్లియర్గా చెప్పొచ్చు.
ఓకే.
మనం కోరి కొన్ని నల్లటి వస్త్రాలు వేసుకుని ఇంట్లో వాళ్ళని ఎందుకు చంపుకోవాలి మనం? దీక్షాకాలం తీసి పక్కన పెడతాం. విడి రోజుల్లో నల్లటి వస్త్రాలు వేసుకొని ఎందుకు చేయాలి? నలుపు అంటే మరణాన్ని చిహ్నంగా చూస్తున్నాం కదా. అందుకనే చూడండి ఇప్పుడు కూడా రిచ్ రిచ్ ఇళ్లల్లో ఎక్కువగా నల్ల రిబ్బన్ పెడతారు. ఇక్కడ అరుంటి వాళ్ళు చనిపోతే ఎవరన్నా తెల్లటి లాల్ చేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా బ్లాక్ రిబ్బన్ పెడుతున్నారు చిన్నది, అవునా?
అవును.
బ్యాడ్జీలా పెడుతున్నారు. దాని మీనింగ్ ఏంటి? ఎవరు చనిపోయారు. మన ఇంట్లో ఎవరైనా చనిపోతేనే మనం నల్ల దుస్తులు వేసుకోవాల్సింది. మన ఇంట్లో అందరూ బాగున్నప్పుడు మనం ఎందుకు వేసుకోవాలి? తప్పు కదా. అందుకని నల్లటి వస్తువులు మొత్తం, అంటే ఆ వస్త్రాలు మొత్తం ఒంటి నిండా నల్లటి వస్త్రాలు కప్పుకోవద్దు, చేయొద్దు అని చెప్పేది అందుకోసం, అంతేగాని వేరే ఏం కాదు.
ఓకే.
అది అంటే సింబాలిక్గా ఎదుటి వాళ్ళకి మనం మా ఇంట్లో బ్యాడ్ జరిగింది అని చెప్పడం కోసం వేసుకునేటువంటి వస్త్రాలని నిజంగా పదిసార్లు వేసుకుంటాను నాన్న.
పదిసార్లు వేసుకుంటాం. ఇందాకేం చెప్పాను, తెల్లవారుజామున ఐదింటికి అలారం పెట్టుకుని నలభై ఐదు రోజులు వేస్తే నలభై ఆరు రోజులు అలారం లేకుండా లేస్తారని చెప్పాంగా.
అవును.
అట్లానే పది రోజులు నల్లటి వస్త్రాలు వేసుకుంటే పదకొండో రోజు చెడు జరిగినా కూడా పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు ఇంట్లో. ఎందుకంటే మనం కోరుకొని కోరుకొని మరి నల్ల వస్త్రాలు వేసుకుంటున్నాం కదా. చెడు జరిగితే వేసుకునే వస్త్రాలు వేసుకుంటే చెడు జరుగుతుందని తెలిసిన తర్వాత కూడా వేసుకుంటున్నామంటే చెడు జరగాలనేగా, చెడు జరుగుతుందనేగా. కాబట్టి ఇంట్లో శుభంగా ఉండాలంటే నల్లటి మొత్తం నలుపు వస్త్రాలు మాత్రం వేసుకోవద్దు.
ఓకే గురుగారు. ఇంకా ఈ అయ్యప్ప మాల వేసిన వాళ్ళు భార్య యొక్క కొంగు కూడా ముట్టుకోకూడదు అని అంటారు, నిజమేనా గురుగారు?
పిచ్చి మాట, పిచ్చి మాట అని చెప్తా ఇక్కడ.
ఓకే.
అంటే నేను ప్రతిదానికి ఎవరినో ఉదాహరణ తీసుకొస్తున్నాను అనుకోకండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక డైలాగ్ చెప్తాను, ఒక మాట చెప్తాను నేను.
ఓకే.
గబ్బర్ సింగ్ అనే సినిమాలో చెప్తుంటారు, సిగరెట్ మానేయటం అంటే సిగరెట్ని వదిలేయటం కాదు, చేతిలో పట్టుకున్నా తాగకుండా ఉండటమే సిగరెట్ని వదిలేయటం. అవునా?
అవును గురుగారు.
చుట్టూ ఐహికమైనటువంటి ప్రపంచంలో ఉన్న ఇవేవి మన వంటికి పట్టకుండా, మన మనస్సుకు పట్టకుండా దేవుడి మీద మనస్సుని లగ్నం చేయడమే దీక్ష.
ఓకే.
అవునా? మరి అలాంటప్పుడు పక్కన భార్య కూర్చుంటే ఏముంటుంది చెప్పండి? వ్రతం చేసుకోవచ్చు, చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవచ్చు. నేను మాల తీసుకున్నా, మా ఆవిడ నా పక్కన కూర్చొని వ్రతం చేసుకోవచ్చా, పూజ చేసుకోవచ్చా? అదే భార్య లేకపోతే పూజ పనికి రాదు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. రావణంతటి వాడే యాగాన్ని చేస్తూ సీతాదేవి లేకపోతే బంగారు సీతను తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకొని యాగం చేశాడు. చక్కగా నీ పక్కన ఉన్న భార్యని పక్కన కూర్చోబెట్టుకుని వ్రతం చేసుకోవడానికి ఏం పాపం ఉంటుంది మనకి? అవునా కదా?
అంతే.
రాముడు ఏం చేశాడు? బంగారు సీతను తీసుకొచ్చి పెట్టుకున్నాడా లేదా యాగం చేసేటప్పుడు? మరి ఆ ధర్మాన్ని తీసుకుంటే మనకు కూడా అదే ధర్మంగా భార్య ఉన్నప్పుడు పక్కన కూర్చోబెట్టుకుని పూజ చేసుకోవడానికి ఏమైంది? దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు. నీ మనస్సు ప్రధానంగా ఉండాలి, శరీరం కాదు. మనస్సు మంచిగా ఉంటే శరీరం ఆటోమేటిక్గా శుద్ధిగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి దాంట్లో పొరపాటేం లేదు నాకు.
అంటే ఇప్పుడు ఈ మాలేసే వాళ్ళందరికీ చాలా మందికి ముందు ఈ ఆల్కహాల్, స్మోకింగ్ రకరకాల ఆలోచనలు ఉంటాయి. అవన్నీ మరి సాధ్యం అంటారా? మాలేసిన అన్ని రోజులు ఆ నలభై ఒకటి నలభై ఐదు రోజులు సాధ్యం?
అదే చెప్తున్నానన్న, వీళ్ళు వేసిన మొదట్లో బాగానే ఉంటుంది, ఇంకా పది రోజులు కాగానే కౌంట్
<chuckles>
కౌంట్ స్టార్ట్. పది రోజులు, పదకొండు రోజులు, పన్నెండు రోజులు, పదమూడు రోజులు అయిపోయింది అయిపోయింది, ఒరేయ్ నేను వస్తున్నా, మాల తీసేసి వచ్చేస్తున్నా, ఇవే ఉంటాయి.
ఒకవేళ వాళ్ళు మాల వేసి కంట్రోల్ అవ్వకుండా స్మోక్ చేసిన, ఆల్కహాల్ అలాంటివి ఏమైనా తీసుకున్న మాలలో ఉండగా ఎలాంటివి?
మాల తీసేయడం బెటర్, మాల తీసేయడం బెటర్, అంతే.
ఓకే.
అంతకుమించి చేయగలిగింది ఏం లేదు. మాల తీసేయడమే బెటర్ కదా. ఇవన్నీ అలవాట్లు పెట్టుకొని ఈ దేవుడి మీద అలా మనసును లగ్నం చేయమంటే ఏం చేస్తాడు? ఒకటి చెప్తాను అన్న, ఒకటికి అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది అనుకుందాం, లిక్కర్.
మాల తీసుకున్నాడు, దాన్ని మనం ప్రోత్సహించాం, చెప్తున్నాం, ప్రోత్సహించాం అనుకుందాం. మందు తాగొచ్చు పర్లేదు, ఓ పొద్దునే ఒక క్వార్టర్ బాటిల్ వేసేసి సరిపోతుంది, ఇంక వేకు ఇంకా మళ్ళీ ఇక తప్పు అని చెప్తాం. వాడు క్వార్టర్ తాగుతాడు అక్కడ, మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల పూజ, మూడు పూట్ల తీర్థం, ఇంకెక్కడ అవుతాడు? ఇవన్నీ కంట్రోల్ అవ్వటం కోసమే కదా మద్యపానం, ధూమపానం ఇవన్నీ కంట్రోల్ అవ్వటం కోసమే దీక్ష తీసుకుంటున్నప్పుడు అవి కూడా చేయవచ్చు అంటే ఇంకేం చెబుతాం మనం, అవునా కదా? కాబట్టి అలాంటి పిచ్చి పనులు చేయకూడదు నాన్న.
ఒకవేళ మాలలో ఉండి అలాంటివి ఏమైనా చేస్తే ఎలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది గురువు గారు?
తప్పనిసరిగా నిప్పును పట్టుకుంటే కాదా?
కాలుతుంది.
మన ఇంట్లో పోయే కదా, చేపెట్టండి కాలుతుందా లేదా? మరి మన స్వామి తప్పు చేస్తే, ఇప్పుడు అమ్మే ఉంది నాన్న, మీ అమ్మగారే ఉన్నారు, మంచి చేసినప్పుడు ప్రేమగా దగ్గర తీసుకుంటారా లేదా? ఏదైనా చెడు పని చేస్తే అరుస్తారా లేదా? మరి మన తల్లేక, అవునా కదా?
అరుస్తారు.
తప్పు కదా. ఒక నియమం, నిష్ఠ అనేది, ఒక వ్రత దీక్ష, ఒక వ్రత నియమం అనేది ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు కదా.
ఓకే.
చేసి నన్ను క్షమించు నన్ను క్షమించు అంటే రెండోసారి చేయను అంటే వీడికి చివరికి క్షమాపణ మాత్రమే అలవాటు అవుతుంది. చివరికి దీక్షలు ఉన్నంతకాలం కూడా అదే అలవాటు అవుతుంది. కాబట్టి దీక్షలు ఉన్నప్పుడు పిచ్చి పనులు చేయకూడదు. చేసి క్షమాపణ కోరుకుంటాం ఇట్లాంటివి పిచ్చి మాటలు అట్లాంటివి చేయకూడదు నన్ను.